ఒకసారి గమనించి చూడండి. తదా ద్రష్టు స్వరూప.
ఆ రోజున శంకుస్థాపనకు వచ్చినప్పుడు మోడీ గారి చేత
కోరుతూ ఉన్నాము. యోగ ముద్రను అక్కడ స్టూడెంట్స్ ఫార్మేషన్ తో ఏర్పాటు చేశారు. డ్రోన్ అక్కడికి తీసుకువెళ్ళి
టచ్ చేస్తూ కుడి పక్కకు తిరుగుతూ ఎక్సేల్ రైట్ సైడ్ ట్విస్ట్. చక్కగా నిదానముగా కుడి పక్కకు తిరుగుతూ ఉదరకరాసన. Inhale straight, exhale left side, inhale straight, exhale right side, exhale down. Hold for 5 seconds. 5, 4, 3, 2, 1. Inhale straight, relaxing. కాళ్ళ మధ్యన అదే హాఫ్ ఫీట్ డిస్టెన్స్ బెండ్ చేస్తూ మీ మోకాళ్ళు మీ యొక్క left side, inhale straight, exhale right, straight. చివరిగా ఎక్సేల్ రైట్ సైడ్. శరీరాన్ని మరి కొంచెం ప్రయత్నపూర్వకంగా ట్విస్ట్ చేస్తూ ఇన్హేల్ స్ట్రైట్, ఎక్సేల్ లెఫ్ట్ సైడ్. తాడాసనము. 2, 3, శరీరాన్ని మరి కొంచెం స్ట్రెచ్ చేస్తూ 4, 5, 6. ఎడమకాలి తొడభాగం మీద ప్లేస్ చేస్తూ చేతులను ఒక పక్కగా తీసుకువెళుతూ నిదానంగా పైన చేతులను నమస్కరిస్తూ now hold for just few seconds. Don't close. 4, 5, 6. Adapt to Namaskar Mudra. Slowly come to Vrikshasana position. ఎదురుగా వస్తువును ఫోకస్ చేస్తూ శరీరాన్ని మరికొంచెం స్ట్రెచ్ చేస్తూ 1, 2, 3, 4, 5, 6, 7, 8. నిదానముగా కాళ్ళ మధ్యన 2.5 అడుగుల దూరాన్ని తీసుకుంటూ 3, 2, 3, 4, 5, 6, 7, 8. గాలిని విడుదల చేస్తూ ఎంతవరకు వీలైతే అంతవరకు ఫార్వర్డ్ బెండ్ చేస్తూ విడుదల చేస్తూ కాళ్ళ మధ్యన ఇప్పుడు ఒక అడుగు దూరాన్ని అయితే సింపుల్ త్రికోణాసన. కుడి చేతితో కుడి కాలు యొక్క అరిపాదమును టచ్ చేస్తూ ఎడమ చేతిని ఆకాశానికి చూపిస్తూ హోల్డ్ ఫర్ 5. ఇప్పుడు కుడి కాలును ఎలిఫెంట్ లెగ్ లోకి తీసుకొస్తూ ఎడమ కాలును ఆసన పొజిషన్ లోకి తీసుకొస్తూ ఎక్సేల్ లెఫ్ట్ సైడ్ బెండ్, గాలిని విడుదల చేస్తూ ఎడమ పక్కకు బెండ్ అవుతూ హారిజెంటల్ గా కుడి అరచేతిని ఆకాశానికి చూపిస్తూ hold for 5 seconds. 1, 2. ఒకసారి కాళ్ళను ఫ్రీ చేసుకోండి. Just relax your both legs.
యొక్క వేళ్లను ఫింగర్స్ ఇంటర్లాక్ చేస్తూ, కాళ్ళ యొక్క వేళ్లను పట్టుకుంటూ, మోకాళ్ళను నేలకు అదిమి పెడుతూ, వెనుముకను పూర్తిగా నిటారుగా ఉంచుతూ 10. స్లోగా ఆసనాన్ని విడుదల చేస్తూ వజ్రాసనంలో కూర్చుంటూ వెనుక భాగాన్ని అరిపాదాలను దగ్గరగా ఉంచుతూ మోకా 10. Then slowly come to normal position, exhale normal position. So అదే నీల్ డౌన్ పొజిషన్లో అయితే ఉంటూ అందితే కుడి చేతి ఉంటూ గాలిని తీసుకుంటూ కళ్ళు తెరుస్తూ లోయర్ బ్యాక్ ముందు పుష్ చేస్తూ అర్ధ ఉష్ట్రాసనం ఇని వజ్రాసన పొజిషన్కి వద్దామండి. శ్రేష్టమైనటువంటి ఆసనము వజ్రాసనము. యాంగ్జైటీ, డిప్రెషన్, స్ట్రెస్ అంతా కూడా రిలీజ్ అవుతుంది. సబ్ కాన్షియస్ బ్రెయిన్ కూడా యాక్టివేట్ అవుతుంది చిన్నపాటి ఆసనం వలన. Hold for just 5 seconds. ఇక్కడ deep breathe in, deep breathe out చేయండి. 1, 2. సాధారణ స్థితికి అయితే తీసుకొస్తూ సాధారణ స్థితిలో కూర్చుంటూ ఇప్పుడు అవే మోకాళ్ళ మధ్యన మరికొంచెం దూరాన్ని తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఉత్తాన మండూకాసనము. కుడి చేతిని పైకి లిఫ్ట్ చేసి ఎడమ భుజస్కంధాన్ని టచ్ చేయండి. ఎడమ చేతిని పైకి లిఫ్ట్ చేస్తూ కుడి భుజస్కంధాన్ని టచ్ చేయండి. ఈ స్థితిలో కొద్దిగా తలను పైకి లిఫ్ట్ చేస్తూ దీర్ఘంగా శ్వాసను తీసుకుంటూ నిదానంగా ప్రయత్నం చేస్తూ సింపుల్ వక్రాసన్, డయాబెటిక్ ఆసనం అంటాము. 1, 2, 3, 4, 5. మరి కొంచెం గాలి బయటికి విడుదల చేస్తే ఇంకొంచెం ట్విస్ట్ చేయండి శరీరాన్ని. 6, 7, 8, 9, 10. నిదానముగా గాలిని తీసుకు ఎడమ కాలుని క్రాస్ చేస్తూ now twist your body left side. చక్కగా ఎడమ పక్కకు శరీరం మొత్తాన్ని ట్విస్ట్ చేస్తూ 1, 2, 3. సాధారణ స్థితికి అయితే వస్తూ నిదానముగా స్టేజ్ వైపు తల, ఆ అరచేతి మడిమ మీద ఇంకో అరచేతిని ఉంచుతూ గడ్డమును నేలకు తగిలిస్తూ Turn your body 180 degrees. Slowly come to Savasan, అమృతాసనము. యోగశాస్త్రం ప్రకారం ఉన్నటువంటి 84 లక్షల జీవరాశులకి ఒక్కొక్క ఆసనము మానవుడిని చూస్తూ చెప్పబడినటువంటి. Exhale down. 2, 3, 4,
3, 2, 1. చేతులను చిన్ముద్రలోకి తీసుకొస్తూ now just few seconds relax. Relax your entire body. Relax.
Right, exhale
Right inhale, left exhale. చివరిగా లెఫ్ట్ చేసినట్లయితే దాన్నే కపాలభాతి అంటాము. కపాలము అనగా పుర్రే, భాతి అనగా ప్రకసింప చేయుట. Just close your eyes. నాడీ శోధన ప్రాణాయామాన్ని అభ్యాసన చేద్దామండి. ఎడమ చేతిని చిన్ముద్రలో ఉంచుతూ inhale, right exhale, right left inhale. మరి కొంచెం ఎక్కువ గాలి లోపలికి పూరించండి. Right exhale. తర్వాత లేచేటప్పుడు దక్షిణమండి. Sitting in any meditative position, Kapalbhati. Dhoti వస్తే తదానేతి start. Just relax, relax, relax. నిదానముగా రెండు కాళ్లను రెండు చేతులను దగ్గరగా చేస్తూ శరీరాన్ని పూర్తి స్థాయిలో విశ్రాంతి దిశలోనికి తీసుకువెళ్ళండి. ఆసనంలో పూర్తి స్థాయిలో బయటికి విడుదల చేస్తూ just relax. Take a deep breathing, slowly breathe out. Take a deep breathing, slowly breathe out. 4, 5, 6, 7, 8.
Joint collector గారికి, దీనికి సంబంధించినటువంటి ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి ప్రతి అధికారికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో 4 చోట్ల, 5 చోట్ల, 10 చోట్ల కూడా ఈ ప్రోగ్రామ్ని ఈరోజు తీసుకున్నారంటే, ఇంత సక్సెస్ఫుల్ అయిందంటే మరి దీనికి అధికారులు, ప్రజాప్రతినిధుల యొక్క పాత్ర వెలకట్టలేదని చెప్పి తెలియజేసుకుంటూ మమ్మల్ని కూడా భాగస్వాములు చేసినందుకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. ఈరోజు ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా గౌరవ ప్రధానమంత్రి గారిని మరి రాష్ట్రానికి ఆహ్వానించి ప్రతి పల్లెలోనూ, పట్టణంలోనూ అధికారులను, ప్రజాప్రతినిధులను, విద్యార్థిని విద్యార్థుల్ని అందరినీ కూడా భాగస్వామ్యం చేసినటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి
లేకుండా ప్రతి ఒక్కరిని కూడా క్రమశిక్షణతో, ప్రతి ఒక్కరిని కూడా ఆంధ్రప్రదేశ్ అంటే ప్రపంచానికి తెలిసేటట్టుగా ప్రజల్ని ఏ విధంగా యోగాతో మార్చొచ్చో, ఒక క్రమశిక్షణతో యోగా చేస్తే ఏ విధంగా ఉంటారని చెప్పి పిల్లల కాడి నుంచి పెద్దల వరకు ఇందులో భాగస్వామ్యం చేస్తూ అధికారులని నిరంతరం యోగా గురించి ప్రతి ఒక్కరికి చేయటం, వారం వారం మండలాల్లో అన్ని చోట్ల కూడా పెడుతూ ఈ రోజున మరి 21 యోగాంధ్రని ప్రపంచంలోనే ఆంధ్రప్రదేశ్ ఇంత క్రమశిక్షణతో చేస్తుందా అని చూపించినందుకు మనమందరం కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలుగా మనమందరం కూడా గర్వపడాలి.
ముఖ్యంగా మరి ఏలూరు ప్రజలందరూ కూడా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు కానీ ఇతర అధికారులు కానీ ఈ నెలల పాటు కూడా మమ్మల్ని కూడా ఈ కార్యక్రమాల్లో భాగస్వామ్యం చేసినందుకు, అలాగే మీరందరూ కూడా భాగస్వాములై ఇంత క్రమశిక్షణతో చేసినందుకు మీ అందరినీ కూడా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
చేయడం జరిగింది. అందులో భాగంగా మనం మన హెడ్ క్వార్టర్స్లోనే 3 లొకేషన్లు చేస్తున్నాము. మేజర్ ప్రోగ్రామ్ మనం సిఆర్ఐటి కాలేజ్లో చేసాము. చాలా మంది పార్టిసిపేట్ చేశారు. 5000 మెంబర్స్ దాకా మనకి ఇక్కడికి ప్లస్ మనకి ఇంకా 2 గ్రౌండ్లో కూడా రావడం జరిగింది. So thank you for the mass support, thank you to the education department, childrens ఇక్కడ పార్టిసిపేట్ చేసిన అందరికీ, thank you for the government employees. అందరూ ఏం చెప్తానో వెంటనే అది ఫాలో అయ్యి అప్లోడ్ చేయడం కానీ రిజిస్టర్ చేయడం కానీ అన్ని చేసిన సచివాలయం సిబ్బందులు అందరికీ, plus sports department, education department, all the line departments officers and importantly మన ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్ ఎప్పుడు చెప్తేనో ఏ టైం చెప్తేనో వెంటనే వచ్చి పార్టిసిపేట్ చేసి మంచి సపోర్ట్ ఇచ్చిన అందరికీ, మన మీడియా సిబ్బందులకి, మీడియా ఫ్రెండ్స్కి, మన ప్రెస్ వాళ్ళకి.